Hi friends, hello, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఉల్లిపాయ సమోసా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సమోసా చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటుందండి, అందరికీ బాగా నచ్చుతుంది. ముందుగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's start process. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలో మీడియం సైజ్ రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరుముకొని వేసుకోవాలి. అలాగే దీనిలో మూడు పచ్చిమిరపకాయలని సన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే తురిమిన కొత్తిమీర, తురిమిన carrot, half tablespoon salt, one tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాస్ మైదా పిండిని తీసుకోవాలి. దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుతూ చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకున్న తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరలా బాగా కలుపుకొని ఒక పావు గంట పక్కన ఉంచుకోవాలి. పావు గంట తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని పలుచగా చపాతీలు చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అంచులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. పెనం వేడైన తర్వాత ఈ చపాతీలను వేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని నేను చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని నేను చూపించిన విధంగా సమోసాలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఈ సమోసాలను ఒక్కొక్కటిగా వేసుకొని మధ్య మధ్యలో కదుపుతూ దోరగా వేయించుకోవాలి.
వేగిపోయాయండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఉల్లిపాయ సమోసా అయితే తయారైపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.